Siddhu Jonnalagadda, Neha Shetty కలిసి డీజే టిల్లు సినిమాలో నటించారు. ఇప్పుడైతే వచ్చిన సీక్వెల్ టిల్లు స్క్వేర్ మూవీలో నేహా స్థానంలో అనుపమ నటించింది. ఈ సినిమా విడుదలకు ముందే పాజిటివ్ బజ్ ఏర్పడింది. అంతేకాదు, మొదటిసారి హద్దులు చెరిపేసి గ్లామరస్ లుక్స్, రొమాంటిక్ హీరోయిన్గా నటించింది అనుపమ. దీంతో ఈ సినిమా చూసేందుకు ఆడియన్స్ చాలా ఇంట్రెస్ట్ చూపించారు. ట్రైలర్, టీజర్, పాటలతో సినిమాపై ఆసక్తి మరింత పెరిగింది. డీజే టిల్లు సినిమాతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించాడు సిద్ధు. సో ప్రేమలో దెబ్బతిన్న అబ్బాయి ఫీలింగ్స్ని మరో యాంగిల్లో బిగ్ స్క్రీన్పై చూపించి ఆడియన్స్ని ఫుల్ ఎంటర్టైన్ చేశాడు. రాధిక అంటూనే బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల సునామీ క్రియేట్ చేశాడు. అలాంటి హిట్ చిత్రానికి సీక్వెల్ వస్తుందంటే అంచనాలు ఎలా ఉంటాయో చెప్పక్కర్లేదు. ఈ మూవీ కోసం ఆతృతగా వెయిట్ చేస్తున్న అభిమానుల నిరీక్షణకు తెరపడింది. ఎట్టకేలకి ఈరోజు ఈ సినిమా వెండి తెర మీదకు వచ్చింది. సో సినిమా ఏ విధంగా ఉందో చూద్దాం. రాధిక ఎపిసోడ్ తర్వాత టిల్లు siddhu jonnalagadda జీవితంలో లిల్లీ అనుపమ వస్తుంది. ఒక పబ్లో ఇద్దరు కలుస్తారు. ముందు మాట మాట కలుస్తాయి, ఆ తర్వాత పెదవులు కలిశాయి. ముద్దుల తర్వాత ఇద్దరు గదిలోకి వెళ్తారు. తెల్లారేసరికి ఒక లెటర్ పెట్టేసి ఆమె మాయమైపోతుంది. ఆమె ఆలోచనలతో ఎక్కడ ఉందో అని వెతకడం మొదలు పెడతాడు టిల్లు. నెల రోజుల తర్వాత ఆసుపత్రిలో కనిపించి తాను ప్రెగ్నెంట్ అని చెప్తుంది లిల్లీ. పెళ్లి చేసుకుంటానని ఇంటికి తీసుకువస్తాడు. సరిగ్గా టిల్లు బర్త్డే రోజు వెళ్ళిన తన ఇంటికి పిలుస్తుంది. అక్కడికి వెళ్తే అది రాధిక, నేహా శెట్టి ఫ్లాట్ అది. సో రోహిత్ కిరీటి దామరాజు ఎక్కడైతే చనిపోయాడో అదే ఫ్లాట్. సో అన్నయ్య రోహిత్ సంవత్సరం నుంచి కనిపించడం లేదని అతన్ని వెతకడంలో సాయం చేయమని టిల్లును కోరుతుంది లిల్లీ. ఆ తర్వాత ఏం జరిగింది? ఇండియన్ స్పెషల్ ఫోర్స్ ఎందుకు అక్కడికి వచ్చింది? India most wanted criminal Sheikh Mahaboob Murali శర్మకు టిల్లు జీవితానికి సంబంధం ఏంటి? చివరికి ఏమైందనేది తెలియాలంటే వెండి తెరపై సినిమా చూడాల్సిందే. డీజే టిల్లు విజయానికి కథ లేదంటే కథనమో కారణం కాదు, టిల్లు క్యారెక్టరైజేషన్. సో ఆ character, dialogue delivery and music Tillu square దర్శక రచయితలు ఆ విషయాన్ని బాగా అర్థం చేసుకున్నారు. ప్రేక్షకులకు టిల్లు క్యారెక్టర్ గురించి అవగాహన ఉంది కనుక స్టార్టింగ్ నుంచి టిల్లు నుంచి ఆశించే వినోదాన్ని అందించారు. సినిమా స్టార్ట్ అయిన సమయం నుంచి ఎంటర్టైన్ చేసేలానే ఉంది. అలాగే టిల్లు క్యారెక్టర్ వైబ్ క్రియేట్ చేయడంలో మ్యూజిక్ అండ్ సినిమాటోగ్రఫీ చాలా కీ రోల్స్ పోషించాయి. సిద్ధు నటన అయితే వందకి వంద శాతం అద్భుతంగా చేశాడు. అలాగే రామ్ మిరియాల కంపోజ్ చేసిన డీజే టిల్లు రీమిక్స్ కానీ రాధికా రాధికా పాట కూడా చాలా బాగున్నాయి. టిల్లు బర్త్డే వరకు కామెడీ ఎంటర్టైన్ చేస్తుంది. ఆ తర్వాత వచ్చే ట్విస్ట్లు అయితే మరో రేంజ్లో చూపించారు దర్శకుడు. ఇంటర్వెల్ తర్వాత కామెడీ డోస్ కొంచెం తగ్గి అసలు కథలోకి వెళ్ళడం జరుగుతుంది. సెకండ్ హాఫ్ ఇంకా అద్భుతంగా తెరకెక్కించారు. siddhu jonnalagadda గురించి చెప్పాలంటే ఎనర్జీ, డైలాగ్ డెలివరీ, యాక్టింగ్ ప్రతిదీ పర్ఫెక్ట్లో అద్భుతంగా చేశారు. No more doubts, Tillu character మరోసారి తెలుగు ప్రేక్షకుల్ని బాగా నవ్వించింది, ఎంటర్టైన్ చేస్తుంది. సో అనుపమ కూడా క్యారెక్టర్ డిమాండ్ మేరకు గ్లామరస్గా కనిపించింది. అతిథి పాత్రలో రాధిక, నేహా శెట్టి బాగా నటించారు. అలాగే టిల్లు తండ్రి పాత్రలో మురళీధర్ గౌడ్, మార్కస్ పాత్రలో ప్రణీత్ రెడ్డి బాగా నవ్వించారు. సో ప్రిన్స్, మురళీ శర్మ పాత్రలు కథకి పరిమితమయ్యాయి. అయితే ఈ సినిమా మాత్రం ఇటు ఆడియన్స్ అందరికీ నచ్చుతుంది. ఖచ్చితంగా వందకి వంద శాతం సిద్ధు అయితే తన మార్కు చూపించారు ఈ సినిమాకి. టిల్లు స్క్వేర్ సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. అన్ని చోట్ల తొంభై రెండు శాతం వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఇక విడుదలైన ప్రతి చోట కూడా అద్భుతమైన టాక్ రావడంతో ఈ సినిమాకి మంచి కలెక్షన్లు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఆక్యుపెన్సీ వైజ్ అలాగే ముందే అడ్వాన్స్ బుకింగ్స్ అన్నీ కూడా పూర్తయిపోయాయి. తొలి రోజు ఇప్పటికే అనలిస్టులు చెప్పేదాని ప్రకారం పద్దెనిమిది కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది ఈ సినిమాకి.